గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి నోటిఫికేషన్ అనేది మనకు అతి త్వరలోనే రిలీజ్ అవబోతుంది. సో ఈ యొక్క డిఎస్సికి మనం అర్హతగా ఉండాలంటే ఖచ్చితంగా టెట్ అనేది కంపల్సరీ. సో మీరు డిఎడ్ అభ్యర్థులైనా బీఈడి అభ్యర్థులైనా సరే గతంలో ఏపీ ప్రభుత్వం ఏదైతే మనకు టెట్ని కండక్ట్ చేస్తుందో ఆ యొక్క టెట్లో క్వాలిఫై అయ్యి ఉంటేనే మనకు ఈ యొక్క డిఎస్సికి రాసే ఛాన్స్ అయితే ఉంటుంది. సో చాలామంది క్వాలిఫై కాలేని అభ్యర్థులు మనకు టెట్ 3 అనగా పెట్టినట్లయితే మళ్ళీ ఈ యొక్క డిఎస్సికి అవకాశం ఉంటుంది కదా, ఈ యొక్క టెట్ 3 నోటిఫికేషన్ అనేది ఎప్పుడు అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. మనకు ఈ యొక్క టెట్ 3 నోటిఫికేషన్ అనేది మేబీ ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇప్పటికే సమయం అనేది మనకు చాలా వరకు అయిపోతుంది. సో ఎన్నికల దృష్ట్యా మనకు డిఎస్సి నోటిఫికేషన్ అనేది మనకు చాలా ముఖ్యం కాబట్టి ఇక డిఎస్సికి కండక్ట్ చేయాలంటే మనకు ఈ యొక్క సమయం ఉన్నప్పుడు టెట్ అనేది కండక్ట్ చేసేందుకు గవర్నమెంట్ మనకు అంత సముఖంగా అయితే లేదు. సో అందువల్ల ఏంటంటే సెంట్రల్లో మనకు ఏదైతే ctet notification అనేది రిలీజ్ అయిందో మనకు ఆల్రెడీ ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా స్వీకరిస్తున్నారు. ఈ యొక్క సీటెట్ని కనుక మనం క్వాలిఫై అయితే డైరెక్ట్గా డిఎస్సికి రాసేందుకు ఎలిజిబిలిటీ అయితే ఉంది. సో అందువల్ల ఏంటంటే అభ్యర్థులు టెట్ 3 అనేది ఉంటుందో లేదో తెలియదు కాబట్టి సో దయచేసి సెంట్రల్ వాళ్ళు నిర్వహించే మనకు ఈ యొక్క సీటెట్ ఎగ్జామ్కి అటెండ్ అవ్వండి. ఆ యొక్క సీటెట్ ఎగ్జామ్ కనుక మనం క్వాలిఫై అయినట్లయితే మనకు రేపు నిర్వహించబోయే ఏపీడిఎస్సికి ఖచ్చితంగా ఛాన్స్ అనేది ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఫ్రెండ్స్, మీకు ఈ యొక్క వీడియోలో ఈ యొక్క సీటెట్కి సంబంధించి అర్హతలు ఏంటి, మనకు ఎన్ని మార్క్స్ అనేది ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు, మనకు ఫీజు పేమెంట్ అయితే ఏ విధంగా ఉంది, ఆన్లైన్ అప్లికేషన్ డేట్ అనేది చివరి తేదీ ఎప్పుడైతే ఉంది, అండ్ అంతేకాకుండా సిలబస్ అనేది ఏ విధంగా ఉంది అని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you. ఈ యొక్క సీటెట్ ఎగ్జామ్ అనేది మనకు రెండు పేపర్లు అయితే కండక్ట్ చేస్తారు. పేపర్ 1 అనేది మనకు 1 నుంచి 5వ తరగతిలో బోధించిన వాళ్ళకి సంబంధించింది. పేపర్ 2 అనేది 6 నుంచి 8వ తరగతిలో బోధించిన వాళ్ళకి సంబంధించింది. ఈ యొక్క సీటెట్ ఎగ్జామ్లో 150 ప్రశ్నలు అనేవి ఉంటాయి. ఒక్కొక్క ప్రశ్నకు ఒక్కొక్క మార్క్ చొప్పున 150 మార్కులు కండక్ట్ చేస్తారు. సమయం మనకు చూసినట్లయితే 2 గంటల 30 నిమిషాలు అనేది ఇస్తారు. అంటే మనకు 150 మినిట్స్ అనమాట. సో ఈ యొక్క టైమింగ్స్ని మీరు ఏ విధంగా యూజ్ చేసుకుంటున్నారు, ఏ విధంగా మీరు అక్కడ పెర్ఫార్మెన్స్ అనేది ఇస్తున్నారు అనే దాని మీదే మీ యొక్క సక్సెస్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు. సో చాలా మంది మనకు సెంట్రల్లో ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పెడుతున్నప్పుడు ఖచ్చితంగా నెగిటివ్ మార్క్ అనేది ఉంటుంది. మనకు సీటెట్లో మాత్రం నెగిటివ్ మార్కింగ్ లేదు. అందువల్ల మీకు ప్రశ్న అండర్స్టాండ్ కాకపోయినా తెలియకపోయిన సమాధానాలు ఖచ్చితంగా ఏదో ఒక సమాధానాన్ని మీరు పెట్టినట్లయితే ఖచ్చితంగా మార్క్స్ అనేవి కలిసే అవకాశం అనేది ఉంటుంది. సో ఓకేనా, ఈ యొక్క విషయాన్ని అనేది గుర్తుపెట్టుకోండి. మనకు ఎగ్జామ్ పేపర్ అనేది ఇంగ్లీష్ మరియు హిందీ లాంగ్వేజ్లో ఉండడం అయితే జరుగుతుంది. ఏదైతే మనం ఆప్షనల్గా చూజ్ చేసుకున్నామో, ఒకవేళ తెలుగుని చూజ్ చేసుకుంటే ఆ యొక్క ఆప్షనల్ సబ్జెక్ట్ మాత్రం తెలుగులో ఉంటుంది, కానీ మిగతా ప్రశ్న పత్రం అంతా కూడా ఇంగ్లీష్ మరియు హిందీలో ఉండడం అయితే జరుగుతుంది. పేపర్ 1లో మనకు ఏ ఏ సబ్జెక్టులు ఉన్నాయో ఒకసారి పరిశీలిద్దాం. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగిలో మనకు 30 ప్రశ్నలు అనేవి ఉంటాయి. ఇది 30 మార్కులకు సంబంధించింది అనమాట. లాంగ్వేజ్ 1 అంటే మనకు ఆప్షనల్ అనమాట. సో దీంట్లో మనకు 30 ప్రశ్నలు ఉంటాయి, 30 మార్కులు అనేది ఉంటుంది. లాంగ్వేజ్ 2 అంటే ఇది కూడా ఆప్షనలే. సో ఇందులో కూడా మనకు 30 ప్రశ్నలు ఉంటాయి, 30 మార్కులు అనేది ఉండడం జరుగుతుంది.
మ్యాథమెటిక్స్లో మనకు 30 ప్రశ్నలు ఉంటాయి, ఇది 30 మార్కులకు సంబంధించింది. ఎన్విరాన్మెంటల్ స్టడీస్ కూడా 30 ప్రశ్నలు అయితే ఉంటాయి, 30 మార్కులకు సంబంధించింది. ఇలాగే మనకు పేపర్ 2లో అడిగే సబ్జెక్టులు పరిశీలిద్దాం. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాకి సంబంధించి 30 ప్రశ్నలు ఉంటాయి, 30 మార్కులు. లాంగ్వేజ్ 1 ఆప్షనల్ అనమాట, 30 ప్రశ్నలు ఉంటాయి, 30 మార్కులు. లాంగ్వేజ్ 2లో మనకు 30 ప్రశ్నలు 30 మార్కులు ఉంటాయి. మ్యాథమెటిక్స్ సైన్స్ మనకు సంబంధించి 60 ప్రశ్నలు 60 మార్కులు ఉంటాయి. లేదంటే మీకు సోషల్ స్టడీస్లో 60 ప్రశ్నలు 60 మార్కులు అయితే ఉండడం జరుగుతుంది. ఓకేనా? ఈ యొక్క పేపర్ 1 పేపర్ 2లో మనకు లాంగ్వేజ్ 1 లాంగ్వేజ్ 2 అని చెప్పాం కదా, వీటిలో మనం తెలుగు, సంస్కృతం, ఉర్దూ, ఇంగ్లీష్, హిందీ, అస్సామీ, బెంగాలీ, గారో, గుజరాతీ, కన్నడ, తమిళం, కాశీ, మలయాళం, మణిపురి, మరాఠీ, మిజో, నేపాలీ, ఒరియా, పంజాబీ, టిబెటన్ భాషలు అయితే ఉన్నాయి. సో వీటిలో మనం ఏ ఒక రెండు భాషను అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకసారి మీరు లాంగ్వేజ్ 1లో తెలుగుని సెలెక్ట్ చేసుకుంటే లాంగ్వేజ్ 2లో తెలుగుని సెలెక్ట్ చేసుకోకూడదు, వేరే లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకు ఆప్షనల్గా ఏదైతే సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకున్నామో ఆ యొక్క లాంగ్వేజ్ మాత్రమే వేరే ఆ లాంగ్వేజ్లో ఉంటుంది తప్ప మిగతా క్వశ్చన్ పేపర్ కూడా హిందీ మరియు ఇంగ్లీష్ ఉండడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తంగా మనం పరిశీలించినట్లయితే ఈ విధంగా ఉండడం జరుగుతుంది. ఒకవేళ మీరు పేపర్ 2కి సంబంధించిన వారైతే మ్యాథమెటిక్స్ సైన్స్లో మొత్తంగా మనకు 60 ప్రశ్నల్లో మ్యాథమెటిక్స్ నుంచి అయితే 30 వస్తాయి. వీటిలో మనకు కంటెంట్ నుంచి 20, పెడగాగి నుంచి 10 ప్రశ్నలు అయితే ఇస్తారు. సైన్స్లోని 30 ప్రశ్నల్లో కంటెంట్ నుంచి 20 వస్తాయి, పెడగాగి నుంచి 10 ప్రశ్నలు అయితే వస్తాయి. ఒకవేళ సోషల్ స్టడీస్లో మనకు 60 ప్రశ్నల్లో 40 కంటెంట్ నుంచి వస్తే అంటే మనకు భూగోళం, చరిత్ర, పౌరశాస్త్రం, ఆర్థిక శాస్త్రం నుంచి వస్తాయి. పెడగాగి నుంచి 20 ప్రశ్నలు అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అయితే చాలా మంది ఈ యొక్క సీటెట్కి సంబంధించి క్వాలిఫైయింగ్ స్కోరింగ్ ఎంత అని చెప్పి అడుగుతున్నారు. సో అందరికీ సేమ్, ఇక్కడ మనకి ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ జనరల్ కానీ ఎవరికి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మనకు లేవు. సో అందరికీ ఒకే స్కోర్ ఉంది. 150కి ఖచ్చితంగా 60% స్కోర్ రావాలి. 60% అంటే 90 మార్క్స్ అనమాట. 150కి ఖచ్చితంగా 90 మార్కులు వస్తేనే వాళ్ళు ఈ యొక్క సీటెట్లో క్వాలిఫై అయినట్లు. ఈ యొక్క సీటెట్లో క్వాలిఫై అయితే మన యొక్క రాష్ట్రాల్లో మీరు ఏపీ కానీ తెలంగాణ కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఎక్కడ డిఎస్సిని కనుక పెట్టినట్లయితే మన యొక్క సీటెట్ సర్టిఫికేట్తో ఖచ్చితంగా ఈ యొక్క డిఎస్సిలో అటెండ్ అవ్వచ్చు. మంచి స్కోర్ ఉంటే మనకు ఆ యొక్క రాష్ట్రాల్లో జాబ్స్ అనేవి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మనకు కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ విశ్వవిద్యాలయాలు అండ్ అంతేకాకుండా central Tibetan schools, army schools, కేంద్ర ప్రభుత్వ నియంత్రణలో ఉండే అన్ని రకాల పాఠశాలలో కూడా మనకు ఈ యొక్క ఉపాధ్యాయునిగా చేరేందుకు ఈ యొక్క సీటెట్ అర్హత అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సీటెట్లో మీరు పేపర్ 1 మరియు పేపర్ 2 ఎగ్జామ్ రాయాలంటే మీకు ఉండాల్సిన అర్హత ఏంటో పరిశీలిద్దాం. మొదటిగా పేపర్ 1 ఇది రాయాలంటే ఖచ్చితంగా మీరు సీనియర్ సెకండరీలో 50% మార్కులు లేదంటే 45% మార్కులు సాధించి ఉండి 2 ఏళ్ల మనకు డిఎడ్ కోర్సును కంప్లీట్ చేసి ఉండాలి. లేదంటే మీరు 4 ఏళ్ల బీఎల్ఈడి కోర్సుని కంప్లీట్ చేసినా పర్వాలేదు, లేదంటే స్పెషల్ ఎడ్యుకేషన్ అనేది మీరు డిఎడ్లో మీరు చేసినా సరే సరిపోతుంది అనమాట. సో సీటెట్లో మీరు పేపర్ 2 ఎగ్జామ్ రాయాలంటే ఖచ్చితంగా మీకు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి ఉండి 2 ఏళ్ల డిఎడ్ కోర్సును కంప్లీట్ చేసినా పర్వాలేదు, లేదంటే 50% మార్కులతో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండి ఒక 1 ఇయర్ సంబంధించిన బీఎడ్ కోర్సును కంప్లీట్ చేసినా పర్వాలేదు, లేదంటే సీనియర్ సెకండరీని 50% మార్కులతో కంప్లీట్ చేసి ఉండి 4 ఏళ్ల బీఎల్ఈడి కోర్సును కంప్లీట్ చేసినా పర్వాలేదు. అండ్ అంతేకాకుండా మనకు ఆ స్పెషల్ ఎడ్యుకేషన్ ఉంది కదా, సో గ్రాడ్యుయేషన్ మీరు 50% మార్కులతో కంప్లీట్ చేసి ఉండి ఒక సంవత్సరానికి సంబంధించిన బీఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ ఆ యొక్క కోర్సును చదివినా సరే మీరు యొక్క పేపర్ 2 ఎగ్జామ్ అనేది రాయొచ్చు. సో ఈ విధంగా తత్వ సమాచారాన్ని మీరు అక్కడ చూడొచ్చు. మీరు దరఖాస్తు అనేవి ఆన్లైన్లో మీరు అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. ఆల్రెడీ అఫీషియల్ వెబ్సైట్లో మనకు ఆన్లైన్ సంబంధించి వాళ్ళు దరఖాస్తు అయితే స్వీకరిస్తున్నారు. అయితే మనకు ఈ యొక్క దరఖాస్తు ఫీజు పరిశీలిద్దాం. పేపర్ 1కు లేదా పేపర్ 2కి సేమ్ ప్రైస్ అనేది ఉండడం జరిగింది. సో పేపర్ 1 లేదా పేపర్ 2కి అయితే 700 రూపాయలు అనేది చెల్లించాలి. అయితే ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు 350 పే చేస్తే సరిపోతుంది అనమాట. ఒకవేళ మీరు పేపర్ 1 పేపర్ 2 రెండు కూడా పే చేయాలనుకుంటే మీరు 1200 అనేది పే చేయాల్సి అయితే ఉంటుంది. కానీ ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు 600 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది అనమాట. ఫీ చెల్లించడానికి చివరి తేదీ మనకు ఆగస్టు 30 తారీఖు వరకు ఉంది. దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 27 వరకు ఉందన్నమాట. సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో దయచేసి ఈ యొక్క డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా ఈ యొక్క ctet గురించి తెలియజేయండి. సీటెట్లో మీరు క్వాలిఫై అయినట్లయితే రాబోయే డిఎస్సికి మీ అర్హత అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా all the best. Thank you.